ఫ్రెండ్స్, ఎమ్మెల్సీ బొత్స రాజీనామా, తీవ్ర కోపంలో జగన్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియోస్ మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఎమ్మెల్సీ బొత్స రాజీనామా అనే విషయాలు పూర్తిగా మనం తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ రూట్ మార్చారా? వైసీపీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదని భావిస్తున్నారా? వెంటనే కాకపోయినా కొంతకాలం తర్వాత అయినా జనసేన గూటికి చేరే దిశగా బొత్స వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా అంటే రాజకీయ వర్గాల నుంచి కాకుండా వైసీపీ వర్గాల నుంచి అవుననే సమాధానమే వస్తోంది. గతంలోనూ బొత్స సత్యనారాయణ వైసీపీని వీడుతారని వార్తలు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత బొత్స సత్యనారాయణ కొద్ది కాలం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. అయితే ఈ క్రమంలో అతను జనసేన పార్టీలో చేరుతారని ప్రచారం జరిగింది. అయితే జనసేన పార్టీకి చెందిన ముఖ్య నేతలు కొందరు బొత్సను కలిసి పార్టీలోకి ఆహ్వానించారన్న వార్తలు వచ్చాయి. అయితే ఆ సమయంలో ఎమ్మెల్సీ ఎన్నికలు రావడంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయ్యారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఎన్నికల సంస్థ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ పేరును ప్రకటించారు. తెలుగుదేశం కూటమి నుంచి ఎవరూ పోటీ చేయకపోవడంతో ఆయన ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అప్పట్లో విజయనగరం జిల్లాకు చెందిన వ్యక్తికి విశాఖపట్నం నుంచి ఎమ్మెల్సీ ఇవ్వడంపై వైసీపీలో కొందరు నేతలు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయినప్పటికీ బొత్సకే జగన్ ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత వైసీపీని వీడకుండా బొత్సకు జగన్ అడ్డుకట్ట వేశారన్న ప్రచారం అప్పట్లో గట్టిగా జరిగింది. ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత బొత్స సత్యనారాయణ వైసీపీలో కీలక భూమిక పోషిస్తున్నారు. మండలిలో విపక్ష నేతగా కూటమి ప్రభుత్వ నిర్ణయాలపై మంత్రులను నిలదీస్తున్నారు. వైసీపీ తరపున గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి గైర్హాజరు కావడంతో శాసన మండలిలోనే ప్రభుత్వాన్ని నిలదీయాలని వైసీపీ నిర్ణయించింది. అయితే దీంతో విపక్ష నేతగా మండలిలో వైసీపీ వాయిస్ని బొత్స బలంగానే వినిపిస్తున్నారు. అయితే వైసీపీలో అంతర్గతంగా జరుగుతున్న పరిణామాలతో బొత్స అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న పలు నిర్ణయాలను ఆయన తప్పుపడుతున్నారని, అయినా జగన్ బొత్స సూచనలను పరిగణలోకి తీసుకోవడం లేదన్న ప్రచారం వైసీపీ వర్గాల్లో జరుగుతున్నది. ప్రధానంగా అసెంబ్లీ సమావేశాలకు జగన్ సహా వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కావాలని బొత్స సూచించారని సమాచారం. అయితే అసెంబ్లీలో ప్రజా సమస్యలపై ప్రశ్నించాలని, తద్వారా ప్రజల్లోకి మంచి మెసేజ్ వెళ్తుందని, అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడం ద్వారా ప్రజా సమస్యలపై వైసీపీ పట్టడం లేదన్న భావన కలుగుతుందని జగన్ దృష్టికి బొత్స తీసుకెళ్లారని, అదేవిధంగా బొత్స సూచనలను జగన్ ఏమాత్రం పట్టించుకోలేదని వైసీపీ వర్గాల్లో గతంలో చర్చ జరిగింది. బొత్స సత్యనారాయణకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఆయనకు అన్ని పార్టీల నేతలతోనూ సత్సంబంధాలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో మంత్రిగా కొనసాగిన బొత్స రాష్ట్ర రాజకీయాల్లో కీలక భూమిక పోషించారు. వైఎస్ఆర్ మరణం తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతల్లో ఒకరిగా కొనసాగారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రజాబలం కలిగిన నేతగా బొత్స ఎదిగారు. కాపు సామాజిక వర్గానికి చెందిన బొత్సకు ఆ సామాజిక వర్గం ఓటర్లు మద్దతు ఎక్కువే. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత వైసీపీలో చేరిన బొత్సకు జగన్ ప్రాధాన్యత ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా బొత్స పనిచేశారు. అయితే వైసీపీ ప్రభుత్వం తీసుకున్న పలు నిర్ణయాల పట్ల అప్పట్లో బొత్స అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా సినీ హీరోల పట్ల జగన్ ప్రవర్తనను బొత్స ఖండించినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే చిరంజీవి కుటుంబంతో బొత్సకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తోనూ బొత్సకు మంచి సంబంధాలు ఉన్నాయి. గత అసెంబ్లీ సమావేశాల సమయంలో పవన్ కళ్యాణ్ వద్దకు వెళ్ళి బొత్స ప్రత్యేకంగా మాట్లాడారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ బొత్స విమర్శించిన సందర్భాలు చాలా తక్కువే. దీంతో వైసీపీలోని పలువురు నేతలు బొత్స తీరును తప్పుపడుతున్నారు. జగన్కు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సిందేనని వైసీపీ ఎమ్మెల్యేలంతా బాయ్కాట్ చేస్తే జగన్కు కాకపోతే కనీసం పవన్కు అయినా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని బొత్స అనడం చర్చనీయాంశంగా మారింది. అయితే శాసనమండలిలో కానీ మరో చోట కానీ పవన్కు వ్యతిరేకంగా బొత్స మాట్లాడకపోవడం వైసీపీలోనూ చర్చనీయాంశంగా అవుతుంది. జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నేతలంతా పవన్ను దూషించాలని కోరుకుంటారు. కానీ బొత్స మాత్రం మా మంచి పవన్ అనడంతో ఆయన చూపు జనసేన వైపు ఉందన్న భావన వైసీపీ వర్గాల్లో వ్యక్తం అవుతుంది. బొత్స సత్యనారాయణ రాజకీయంగా డక్కామొక్కీలు తిన్న రాజకీయ నేత. అయితే సరైన సమయంలో సరైన నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఆయన తీరు ఉందని ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ రోజు కాకపోతే రేపైనా బొత్స జనసేనలోనే చేరడం ఖాయమన్న వాదన వైసీపీ వర్గాల నుంచి గట్టిగా వినిపిస్తోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ పట్ల బొత్స ప్రేమగా ఉండడానికి మరో కారణం కూడా ఉందంటున్నారు. బొత్సకు బలమైన ఓటు బ్యాంకింగ్ కాపులే. ప్రస్తుతం ఆ సామాజిక వర్గం ప్రజలు ఎక్కువగా జనసేన వైపే ఉన్నారు. పవన్ను విమర్శిస్తే తనకు బలమైన ఓటు బ్యాంకింగ్ ఉన్న ఆ సామాజిక వర్గం ఓటర్లు దూరం అవుతారన్న భావనలో బొత్స ఉన్నారట. మొత్తానికి పవన్ కళ్యాణ్పై బొత్స ప్రేమ వైసీపీ వర్గాలను టెన్షన్ పెడుతోంది. Thank for watching friends.